హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న మొక్కను ప్రతి ఒక్కరు కూడా చూసే ఉంటారు. ఈ మొక్కలు ఎక్కువగా మనకి పంట పొలాల్లో, బంజరు భూములలో మనకి విరివిగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క అనేది చూడటానికి అడుగు నుంచి 2 అడుగుల వరకు ఎత్తు పెరుగుతుంది. మొక్క యొక్క కాయలు బెలూన్లాగా ఉంటాయి. ఈ మొక్క యొక్క కాండం డొల్లగా ఉంటుంది. ఆకులు చాలా మృదువుగా ఉంటాయి. ఈ కాయలు తిన్నట్లయితే తీపి వగరు కలిపి ఒక రకమైన రుచిని కలిగి ఉంటాయి. ఈ మొక్కను బుడమకాయ మొక్క, అలాగే కాశీ బుడ్డ మొక్క, బుడపుచ్చకాయ, అలాగే బుడ్డ బొడిసే మొక్క అని కూడా వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కలు అనేక రకాల ఔషధ గుణాలతో కలిగి ఉన్నాయి. ఈ మొక్క యొక్క రసాన్ని 200 నుంచి 400 ml మోతాదులో తీసుకోవడం వల్ల అల్సర్లు, కడుపులో పుళ్ళను తగ్గించే గుణం ఉందని పరిశోధనలో తెలియడం జరిగింది. తలనొప్పి ఉన్నట్లయితే ఆకుల పేస్ట్ని నుదుటికి రాయటం వల్ల తలనొప్పి కూడా తగ్గుతుంది. ఆకులను తీసుకొని దంచి రసం తీసి దురదలు ఉన్న ప్రదేశంలో రాసినట్లయితే, అంటే ఒక పేస్ట్ లాగా చేసి దాన్ని దురదలు ఉన్న ప్రదేశంలో రాయటం వల్ల చాలా తొందరగా దురదలు అనేవి తగ్గుతాయి. అలాగే పుళ్ళు గాయాలు ఉన్నా కానీ ఆకుల పేస్ట్ రాయటం వల్ల మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. చెవి నొప్పితో బాధపడుతున్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకులను తీసుకొని ఆవ నూనెను చేర్చి చెవిలో 2 మోతాదులో 2 చుక్కలు వేసినట్లయితే ఆ చెవి నొప్పి కూడా తగ్గుతుంది. అలాగే ఈ మొక్క యొక్క వేర్ల రసాన్ని తగు మోతాదులో తీసుకోవడం వల్ల జ్వరం కూడా తగ్గుతుందని కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మొక్క యొక్క సమూలాన్ని సేకరించి దంచి రసం తీసి కషాయంలా కాచి తాగడం వల్ల అధిక రక్తపోటు కూడా తగ్గుతుంది. మధుమేహాన్ని కూడా అదుపులో ఉంచుతుంది. కడుపు నొప్పి వస్తున్నట్లయితే వేర్లను, అంటే ఒక వేరు తీసుకొని శుభ్రంగా కడిగి నోట్లో వేసి నములుతూ ఆ రసాన్ని క్రమక్రమంగా నిదానంగా మింగుతూ ఉన్నట్లయితే కడుపు నొప్పి కూడా తగ్గుతుంది. అలాగే పండిన కాయలు తినటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే కంటి చూపు కూడా మెరుగవుతుంది. ఈ మొక్క యొక్క ఆకులలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. అందుకని ఈ ఆకులతో కూర చేసుకొని తినడం వల్ల మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. కాయలను తినడం వల్ల కడుపులో ఉన్న నులుపురుగులు కూడా చనిపోతాయని కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మొక్క అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. చాలా ప్రాంతాల్లో ఈ మొక్క యొక్క కాయలను చాలా ఇష్టంగా తింటూ ఉంటారు.